మెగా డాటర్ Niharika గురించి ఎంత చెప్పినా తక్కువే. యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసిన ఈ బ్యూటీ ఒక మనసు సినిమాలో హీరోయిన్గా నటించి తన నటనతో అందరి మనసులు గెలుచుకుంది. ఆ సినిమాలో Niharika పాత్రలో ఎంతగా ఒదిగిపోయిందంటే ప్రతి ఒక్కరూ ఆమె నటనకు ఫిదా అయ్యేలా చేసింది. ఆ మూవీ తర్వాత కొద్ది రోజులకే Niharika చైతన్య జొన్నలగడ్డను వివాహం చేసుకుంది. కానీ ఈ వివాహం బంధం ఎక్కువ కాలం నిలవలేదు. కొన్ని రోజులకే విడాకులు తీసుకుని సింగిల్గా తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తోంది. విడాకుల తర్వాత Niharika ఫోకస్ మొత్తం తన కెరీర్ పైనే పెట్టింది. వరుసగా సినిమాలు నిర్మిస్తూ ఫుల్ బిజీగా గడుపుతుంది. పింక్ ఎలిఫెంట్ అనే సొంత ప్రొడక్షన్ హౌస్ను స్థాపించి కమిటీ కుర్రాళ్ళు సినిమా ద్వారా నిర్మాతగా మంచి సక్సెస్ను కూడా సొంతం చేసుకుంది. ఇక ఛాన్స్ దొరికినప్పుడల్లా తన క్యూట్ క్యూట్ ఫోటోలతో సోషల్ మీడియాలో రచ్చ చేస్తూ ఉంటుంది Niharika. తాజాగా చీకటి నేపథ్యానికి మధ్య వెలుగులు మెరిసేలా చీరలో అందంగా ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ ఫ్యాన్స్ ఫిదా చేస్తుంది. ఉల్లిపొర లాంటి చీరలో తన అందాలను ఎరగా వేస్తూ కుర్రకారులను మాయలో ముంచేస్తుంది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్గా అవుతున్నాయి.